గురుగారు, మన ఉగాది పంచాంగం చెప్తూ మీరు కుజుడు ఈసారి మెయిన్గా ఉన్నాడు, రాజు కింద ఉన్నాడు, అందుకని చెప్పి రోగాలు కానీ యుద్ధ వాతావరణం కానీ ఉంటుందని చెప్పారు.
రోగాలు, రుణాలు, భయాలు.
భయాలు ఇవన్నీ. అసలు కుజుడు నిజంగా రోగకారకుడా అండి?
అసలు రోగం గురించి మాట్లాడుకోవాలి. రోగాలు ఎలా పుట్టాయి అనేది మీకు తెలుసాము?
తెలీదా.
అకార్డింగ్ టు మహాభారత్, నేను చెప్పింది ఇది నా సొంత కల్పిత స్టోరీ కాదు. మహాభారత ప్రకారం, భారతంలో ఉన్న దాని ప్రకారం, ఒకానొక సమయంలో బ్రహ్మగారి దగ్గరికి కృతయుగంలో వెళ్ళి భూదేవి మొరబెట్టుకున్నది. ఏమని మొరబెట్టుకున్నది అంటే, పాపాత్ములు ఎక్కువైపోతున్నారు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, వీళ్ళ భారం నా మీద పడిపోతుంది. ఇక వీళ్ళ సంతతి తర్వాత అంటే కృతయుగంలో ధర్మపాద నాలుగు పాదాలు నడిచిపోయింది, నెక్స్ట్ త్రేతాయుగం వస్తుంది, అక్కడ రావణ కుంభకర్ణాదులు పుట్టారు. మళ్ళీ వీళ్ళ పాపాలు నేను భరించలేకపోతున్నాను మహాప్రభు, కాబట్టి నాకు ఎట్టో ఒకటి విముక్తి కల్పించు అని అడుగుతుంది. సృష్టి చేసేవాడు బ్రహ్మ కదా. అప్పుడు బ్రహ్మ ఆ భూదేవికి ఏమి చేయాలి అని ఆలోచిస్తాడు. ఆలోచిస్తే ఆయనకి ఏమి సమస్యకి పరిష్కారం దొరకదు. ఎందుకంటే అది కృతయుగం, ఎవరిని శిక్షించడానికి ఏ మార్గం లేక ఆయన ఎట్లా దీనికి సమస్య పరిష్కారం, పాపుల్ని శిక్షించడానికి హరి అవతారం ఎత్తుతున్నాడు. ఒకటి చంపితే ఇంకోటి పుడుతున్నాడు, వాడిని అనుసరించి కొన్ని వేల మంది పుట్టేస్తున్నారు. వాడిని ఇప్పుడు ఒక నాస్తికుడు ఉన్నాడు అనుకోండి, వాడు ఏదో ఒకటి దేవుడి మీద విష ప్రచారం మొదలు పెడితే వాడిని అనుసరిస్తూ నాలుగు మంది వెళ్ళిపోతారు. ఒక పార్టీకి వ్యతిరేకంగా ఒకడు 4 పోస్టింగ్లు పెట్టాడు అనుకోండి, వాడికి ఒక ఫ్యాన్ క్లబ్ తయారైపోతుంది. మంచిగాను తయారవుతాయి, చెడుగాను తయారవుతాయి. సో ఫ్యాన్ క్లబ్ అనేది పెద్ద ప్రమాదం. సో ఈయన కూడా ఇట్లా రాక్షసుని అనుసరిస్తూ మళ్ళీ రాక్షస మూకలు తయారవుతున్నాయి. ఈయన ఆలోచించి ఆలోచించి ముఖం వివర్ణం అయిపోయింది. ఆ వివర్ణమైన ముఖంలో స్వేదంలోంచి ఒక స్త్రీ పుట్టింది. బ్రహ్మగారు సృష్టి చేస్తారు కదా, ఆ ముఖ వివర్ణమైనటువంటి ఎరుపు, ఆ ముఖంలో నలుపు కలిసి ఒక స్త్రీ పుట్టి బయటకు వచ్చింది. ఆయన చూశాడు, ఓ వెళ్ళి ఈ పాపాత్ములందరినీ చంపే అంటాడు. ఆమంటుంది మృత్యుదేవత అని. మృత్యుదేవత చంపుకో అంటే ఇదేంటయ్యా బాబు, ఆవిడ మీతో మొరబెట్టుకోవడం ఏంటి, మీరు కోపంతో మొహం ఎర్రబెట్టుకోవడం ఏంటి, నన్ను పుట్టించడం ఏంటి, కారణం లేకుండా వాడిని చంపేయమండం ఏంటి, నేను వాడిని ఎందుకు చంపాలి కారణం లేకుండా, నేను అట్లా చంపలేను, నా వల్ల కాదు మహాప్రభు, ఈ బాధ్యత నా మీద పెట్టద్దంట. అప్పుడు బ్రహ్మగారు ఏం చెప్తాడంటే, సరే వెళ్ళు, ఎవడైతే పాపాలు చేస్తున్నాడో, ఎవడైతే దుర్మార్గమైన పనులు చేస్తున్నాడో, ఎవడు ప్రజాకంటకుడుగా మారుతున్నాడో, వాడు పరిపాలన ఎవడైతే రాజున్నాడో వాడి దగ్గరికి పోయి వాడు చేసే పనులకి నువ్వు దుఃఖించు. దుఃఖం కలుగుతుంది కదా, దుఃఖించు, నీ కళ్ళల్లో నీళ్లు కారుతాయి, ఆ అశ్రువులే రోగాలు అవుతాయి, స్పష్టంగా ఉంది. ఆ అశ్రువులు రోగాలు అవుతాయి. మృత్యుదేవత కన్నీళ్లు అశ్రుబిందువులే రోగాలు. అవి మనుషుల్ని పట్టి ఆ రాక్షసుల దగ్గర నుంచి మనోవికారాలు, శారీరక వికారాలు ఏ కారణం చేతైనా మనుషులు కూడా చనిపోవడానికి కారణభూతం అక్కడ పడింది.